సైలెంట్!
అబ్బబ్బబ్బబ్బా, ఎందుకలా అరుస్తారు? చెవి కోసిన మేకలా కాస్త మెల్లగా పిలవచ్చుగా.
ఏంటి, కట్టుకున్న మొగుణ్ణి పట్టుకుని చెవి కోసిన మేక, తోక తగిన కోతేరి పిలుస్తావా? నీకు అసలు బుద్ధుందా?
ఉంటే మిమ్మల్ని ఎందుకు చేసుకుంటాను?
ఆ?
ఓ అరడజన సార్లు లవ్ లెటర్స్ ఇచ్చినా మా వెనక వీధిలో ఉన్న సుబ్బారావునే చేసుకునేదాన్నిగా.
ఆ?
ఛీ!
పెళ్లికి ముందే లవ్ లెటర్స్ పుచ్చుకుంటావా? ఇన్నాళ్ళు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు?
సర్లేండి, పెళ్లికి ముందు నేనేమేం పుచ్చుకున్నానో చెప్తే గుండోగి చస్తారు.
ఆ?
వచ్చి కూర్చోండి, టిఫిన్ వడ్డిస్తాను.
నేనంత గుండాకి చచ్చేలా ఏమేం పుచ్చుకుందబ్బా? అయ్యో!
<laughs> రారా నా గాన గంధర్వ, రాత్రి నీ పాట అదిరిపోయిందిరా. ఇంతకీ అంజలి నీ పాట వినదా? నిన్ను పొగిడిందా? ఏంట్రా లోకల్ రింగ్ లాగా కుయ్యి కుయ్యి అంటావేంటి? ఎస్టీడీ రింగ్ లాగా కుయ్యి కుయ్యి అనాలి కదా.
నన్ను పొగిడితే అలాగే చెప్పేవాడిని, కానీ పొగిడింది నన్ను కాదు, ఆ ప్రభుని.
ప్రభునే? నువ్వు పాడితే ప్రభుని ఎందుకు పొగిడిందిరా?
అది కాదు బాబాయ్, నేను తెలివి తక్కువగా డాబా మీద కూర్చొని పాడాను. అంత లోపల ఆ ప్రభు వచ్చి ఆ పాట తనే పాడినట్టు అంజలికి బిల్డప్ ఇచ్చేశాడు.
ఆహాహాహా, ఓహోహోహో, అంటే నువ్వు ఉత్తిత్ నారాయణలాగా వెనక నిలబడి పాడుతుంటే వాడు ఉదిత్ నారాయణలాగా అంజలి ముందు బిల్డప్ ఇచ్చాడనమాట. శబాష్, మేడ మీద కూర్చుని పాడావా? అక్కడెందుకు పాడావురా? వాటర్ ట్యాంక్ లో దూరి పాడపోయావా? మంచం కింద నక్కి ముసుగేసుకుని పాడపోయావా?
పొరపాటు అయిపోయింది బాబాయ్.
పొరపాటు అవటం కాదురా, నీకు పొరపాటు చేయటం అలవాటు అయిపోయిందిరా.